అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఇండిపెండెంట్గా ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో పదమూడు లక్షల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి బెంజ్ సర్కిల్ నుంచి ఏడు కిలోమీటర్లు, అలాగే రామవరప్పాడు నుంచి నాలుగు కిలోమీటర్లు. ఇక్కడ మనకి రామవరప్పాడు వెళ్తున్నప్పుడు రైల్వే ట్రాక్ వస్తుంది. అక్కడ హనుమాన్ పాలెం దగ్గర ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనం చూసుకుంటే అపార్ట్మెంట్ ఇదేనండి, ఎదురుగా చూస్తున్న విఎస్ఎన్ ప్లాజా అనమాట. దీంట్లో సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి కార్ పార్కింగ్ అయితే లేదు, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట. సో చూస్తున్నారు కదా, లిఫ్ట్ కూడా ఉంది. సెకండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. సో ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ కాబట్టి ఎంట్రన్స్ గేట్ కూడా ఇచ్చారనమాట. ఇది వాష్ ఏరియా ప్లేస్ అనమాట. వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, పదమూడు లక్షలు అనేది స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. ఎదురుగా టీవీ యూనిట్ పాయింట్, ఇది ఆల్ ప్లేస్ అనమాట. ఇక్కడ బెడ్రూమ్ అనేది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా ప్లేస్ కూడా ఉంది. సిమెంట్ ర్యాక్స్ మాత్రమే ఉన్నాయి. కబోర్డ్ వర్క్స్ చేయించుకుంటే కనుక బాగుంటుంది. సో పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుంది. సో చూస్తున్నారు కదా, వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. దీంట్లో కూడా కింద మార్బుల్ టైల్స్ అనేది ఇచ్చారనమాట. గోడలన్నీ కూడా వాల్ కేరింగ్ అనేది చేసింది. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకుండేలా ఇచ్చారు. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందనమాట. ఇది మొత్తంగా ఏడు వందల పది ఎస్ఎఫ్టీ వస్తుంది. సో ఇరవై ఐదు గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. సౌత్ ఫేసింగ్ ఎంట్రన్స్ అనమాట. సో లో కాస్ట్లో ఎవరైతే ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఇంటి ముందు రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.